Koo Koo T V.
ఒక ఊర్లో మోహన్ అనే ఒక పేద వ్యక్తి నివసించేవాడు. మోహన్తో పాటు తన ఇంట్లో తన భార్య ఆశ, ఇంకా ఐదేళ్ల కూతురు నిధి ఉండేవారు. మోహన్ ఒక కూలివాడు. తను రోజంతా కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అలా ఒకరోజు ఆశ ఇంటి పనుల్లో బిజీగా ఉంటుంది. అప్పుడే మోహన్ ఫ్రెండ్ రమేష్ కంగారు పడుతూ అక్కడ ఆశ దగ్గరికి వెళ్తాడు. ఏమైంది రమేష్, నువ్వింత కంగారుగా ఎందుకున్నావు? అంతా బానే ఉంది కదా?
మీకు దుర్వార్త చెప్పడానికి వచ్చాను వదినా.
ఏమంటున్నావు నువ్వు? త్వరగా చెప్పు, నాకు చాలా కంగారుగా ఉంది.
నేను మోహన్ ఊరి సర్పంచ్ గారింట్లో కూలి పనిచేస్తున్నాము. ఉన్నట్టుండి మోహన్ కాలు జారిపోయింది. తను ఇటుకల బరువును మోయలేక పైనుంచి కింద పడిపోయాడు.
రమేష్ మాటలు విని ఆశ ఏడుస్తూ, మోహన్కి ఏమీ కాలేదు కదా? ఆయన బానే ఉన్నారు కదా?
సేటుగారు మోహన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. కాని డాక్టర్ గారు ఏం చెప్పారంటే, మోహన్ కాళ్ళకి చాలా పెద్ద దెబ్బ తగిలిందని, మీరు ఇప్పుడే ఈ క్షణమే నాతో పాటు హాస్పిటల్కి రండి.
భగవంతుడా, ఎందుకిలా జరిగింది? ఇప్పుడు నా కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? ఇకంతా ఎలా నడుస్తుంది? నా దగ్గర అంత డబ్బు కూడా లేదు. నేను హాస్పిటల్ బిల్లు కట్టడానికి నేనిప్పుడేం చెయ్యాలి?
మీరేం కంగారు పడకండి, హాస్పిటల్ బిల్లు మొత్తం సేటుగారే కడతారు. మీరు ఇప్పుడు వెంటనే నాతో పాటు హాస్పిటల్కి పదండి.
ఆశ రమేష్తో పాటు హాస్పిటల్కి వెళ్తుంది. కొన్ని రోజుల తర్వాత మోహన్ చేతికర్ర సహాయంతో ఇంటికి వస్తాడు. తన భార్య కూతుర్ని చూసి ఏడుస్తాడు.
నువ్వు చాలా దురదృష్టవంతురాలివి ఆశ. నీకు నాతో పెళ్ళైనప్పటినుంచి నేను నీకు ఎప్పుడు సుఖాన్ని ఇవ్వలేకపోయాను. ఇక ఇప్పుడు భవిష్యత్తులో కూడా ఆ అవకాశం లేదు.
మీరలా అనకండి, మీరు ప్రాణాలతో ఉన్నారు, నాకు అదే చాలు.
ఇలా ప్రాణాలతో ఉండి ఏం ప్రయోజనం ఆశ? ఇక నేను అనుక్షణం భారంగానే బతకాలి. నా అంతటి నేను ఒక గ్లాసు నీళ్లు తీసుకుని కూడా తాగలేను. ఇంటి ఖర్చులకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మన కల ఏమవుతుంది? మన నిధిని చదివించి పెద్ద ఆఫీసర్ను చేయాలనుకున్నాం. ఇక ఇదంతా ఎలా జరుగుతుంది?
ధైర్యంగా ఉండండి, నేనున్నాను కదా. మనం మన కలను తప్పకుండా నెరవేరుస్తాము. మన అమ్మాయి నిధిని మనం మంచి స్కూల్లో చదివిద్దాము.
కాని ఇదంతా ఎలా జరుగుతుంది ఆశ? నీకు తెలుసు కదా, ఇక నేను ఏ పని చేయలేను.
మీరు ఏ పని చెయ్యలేరు, కానీ నా చేతులు కాళ్ళు బానే ఉన్నాయి కదండి. చిన్నప్పుడు నేను మా అమ్మ కుట్టు పనులు చేయడం చూశాను. నాకు మొదట్నుంచి కూడా కుట్టు పనుల మీద చాలా ఆసక్తి ఉంది. మా అమ్మ నాకు ఆ పని నేర్పించింది కూడా. ఇవాల్టి నుంచి నేను ఊరి వాళ్లకి బట్టలు కుట్టిస్తాను. నెమ్మది నెమ్మదిగా అంతా సర్దుకుంటుందండి. ఇక అలాగే జరుగుతుంది. ఆ రోజు తర్వాత ఆశ ఊరి వాళ్లందరికీ బట్టలు కుడుతుంది. అలా తన కుటుంబాన్ని పోషించుకుంటుంది. సమయం అలా గడుస్తుంది.
ఆశ నిధికి గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్ చేయిస్తుంది. తను ఉదయం నుంచి సాయంత్రం వరకు బట్టలు కుడుతుంది. ఆ తర్వాత వంట చేస్తుంది. ఇక రాత్రివేళ తను తన కూతుర్ని రెండు గంటలు చదివిస్తుంది. అలాగే పదేళ్లు గడుస్తాయి. నిధి ఇప్పుడు పదిహేనేళ్ల అమ్మాయి అవుతుంది. నిధి హైస్కూల్లో టాప్ ర్యాంక్ తెచ్చుకుంటుంది. చూడమ్మా, నేను హైస్కూల్లో టాప్ ర్యాంక్ తెచ్చుకున్నాను. ఇదంతా నీ కష్టానికి ఫలితమే. లేదు తల్లి, నేను కేవలం నా బాధ్యత నిర్వర్తించాను. అసలు నిజమేంటంటే ఇది నువ్వు రాత్రి పగలు పడిన కష్టానికి ఫలితం. నువ్వు హైస్కూల్లో టాప్ ర్యాంక్ తెచ్చుకున్నావు. మా స్కూల్ ప్రిన్సిపల్ రేపు మిమ్మల్ని రమ్మన్నారు. మీతో ఏదో మాట్లాడాలి అన్నారు.
నువ్వు వెళ్ళి ప్రిన్సిపల్తో మాట్లాడిరా.
మరుసటి రోజు ఆశ నిధితో పాటు స్కూల్ ప్రిన్సిపల్ ఆఫీస్కి వెళ్తుంది. ప్రిన్సిపల్ సరోజవర్మ ఆశాని చూసి సంతోషిస్తూ, అరే ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ అమ్మాయి టాప్ ర్యాంక్ తెచ్చుకుంది. ఇక ఈ సంతోషంలోనే తనకి స్కాలర్షిప్ దక్కింది. మీ అమ్మాయి ఫస్ట్ ఇయర్ ఇక్కడ్నుంచి కొంత దూరంలో ఉన్న స్కూల్లో చదువుకుంటుంది. మీకు తెలుసా, కాలేజ్లో చదవాలనే కల ప్రతి స్టూడెంట్కి ఉంటుంది. కానీ స్టూడెంట్స్ అందరికీ కూడా అక్కడ అంత సులభంగా అడ్మిషన్ దొరకదు. ఇది నాకు చాలా సంతోషకరమైన విషయం. మీ అమ్మాయి మంచి స్కూల్లో చదవాలని మీరు కలలు కన్నారు. నాకు నమ్మకం ఉంది, ఏదో ఒకరోజు మీ అమ్మాయి ఏదో ఒకటి సాధిస్తుంది. ఇదంతా మీ కష్టానికి ఫలితం ఆశాగారు. ఊర్లో అందరికీ తెలుసు మీరు రాత్రి పగలు కష్టపడి బట్టలు కుడుతున్నారని. చూస్తూ ఉండండి, మీరు చేసిన త్యాగం వృధాగా పోదు. నిధి సంతోషంగా తన తల్లితో పాటు ఇంటికి వెళ్తుంది. కొన్ని నెలల తర్వాత తన క్లాస్లో కూర్చుని ఉంటుంది. అప్పుడే కిరణ్ అనే ఒక అమ్మాయి నిధి దగ్గరికి వచ్చి, హాయ్, నా పేరు కిరణ్. నువ్వీ స్కూల్కి కొత్తగా వచ్చావా? ఆ, నేను ఈ స్కూల్కి కొత్తగా వచ్చాను. ఇవాళ్లే నాకు first day. Nice, very nice. నువ్వెక్కడ్నుంచొచ్చావు? ఇంతకు ముందు నువ్వు ఎక్కడ చదువుకున్నావు? నేనింతకు ముందు సరస్వతి విద్యామందిర్లో చదువుకున్నాను. వాట్, నువ్వు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నావా? అక్కడ చుట్టుపక్కలంతా కూడా చాలా మురిగ్గా ఉంటుంది కదా. నిజానికి మీ నాన్నగారు ఏం చేస్తారు? ఆయన వికలాంగులు. మా అమ్మే పనిచేస్తుంది. మా అమ్మ చాలా బాగా బట్టలు కుడుతుంది. నిధి మాటలు విన్న తర్వాత కిరణ్తో పాటు క్లాస్లో ఉన్న వాళ్లందరూ నిధిని చూసి నవ్వుతారు. అర్థమైంది, నువ్వు ఖచ్చితంగా స్కాలర్షిప్ ద్వారా ఇక్కడికొచ్చుంటావు. ఎందుకంటే నీ మాటల బట్టి తెలుస్తోంది మీ అమ్మా నాన్నలకి నిన్ను గవర్నమెంట్ స్కూల్లో చదివించడమే చాలా ఎక్కువ. ఎనీవే, ఇక్కడుంచి లే, వెళ్ళి వెనక బెంచ్లో కూర్చోవెళ్ళు. ఈ సీట్ నాది, ఇక్కడ కేవలం నేనే కూర్చుంటాను. నిధి పాపం సైలెంట్గా లేచి అన్నిటికంటే వెనక బెంచ్లోకి వెళ్లి కూర్చుంటుంది. అప్పుడే అక్కడికి క్లాస్ టీచర్ వస్తుంది. ఆవిడ నిధి వైపు చూసి, నీది న్యూ అడ్మిషనా? నిధి జవాబు చెప్పడానికి ముందే కిరణ్ ఆ క్లాస్ టీచర్తో, అవును టీచర్, తనది న్యూ అడ్మిషన్. ఇంతకుముందు తను గవర్నమెంట్ స్కూల్లో చదివిందంట. స్కాలర్షిప్ ద్వారా తనకి ఈ స్కూల్లో అడ్మిషన్ వచ్చింది. ఆ తర్వాత అక్కడికి ఆ స్కూల్ ప్రిన్సిపల్ వస్తారు. ఆవిడ క్లాస్ పిల్లల వైపు చూసి, మన స్కూల్లో ఇవాళ నిధి అనే ఒక అమ్మాయి న్యూ అడ్మిషన్ ద్వారా వచ్చింది. నిధి ఈసారి హై స్కూల్లో టాప్ ర్యాంక్ తెచ్చుకుంది. పిల్లలందరూ కూడా నిధిని చూసి చాలా నేర్చుకోవాలి. మీరు నేర్చుకోవాలి. జీవితంలో ఏదో ఒకటి సాధించి మీ తల్లిదండ్రులకు భారంగా మారకుండా ఉండాలి. నిధికి బోలెడంత ప్రేమను పంచండి, తనని విసిగించకుండా ఉండండి. మీరు వచ్చిన ప్రతి స్టూడెంట్ని కూడా విసిగిస్తూనే ఉంటారు. ఆ మాట చెప్పి ప్రిన్సిపల్ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. ప్రిన్సిపల్ మాట విని క్లాస్ టీచర్ ఇంకా కిరణ్ మోహం మార్చుకుని కూర్చుంటారు. నాకసలు అర్థం కావట్లేదు ఈ స్కూల్ ప్రిన్సిపల్కి ఏమయ్యింది అని. మన స్కూల్ ఈ చుట్టుపక్కల ఏరియాల్లో టాప్ కాన్వెంట్ స్కూల్ అయినా సరే ఇక్కడి ప్రిన్సిపల్ పేదవాళ్ల పిల్లలకు అడ్మిషన్ ఇస్తుంది. ఆ తర్వాత వాళ్లని నేను భరించాల్సొస్తోంది. ఆ రోజు నిధి ఏడుస్తూ తన ఇంటికి వెళ్లి అమ్మతో ఇలా అంటుంది, నాకీ స్కూల్కి వెళ్లాలని లేదు. నీకు తెలీదమ్మా, ఇవాళ నాకు స్కూల్లో ఎంతో అవమానం జరిగింది. ఏవైంది తల్లి, నువ్వెందుకు ఏడుస్తున్నావ్? స్కూల్లో నీతో ఎవరైనా ఏమైనా అన్నారా? అక్కడి ప్రిన్సిపల్ ఏమైనా అన్నారా? లేదమ్మా, అక్కడి ప్రిన్సిపల్ అయితే చాలా మంచివారు. కానీ నన్ను కిరణ్ అనే ఒక అమ్మాయి చాలా అవమానించింది. అంతేకాకుండా మా క్లాస్ టీచర్ కూడా ఆవిడనే వెనకేసుకొచ్చింది. అమ్మా, పేదవాళ్లకి మంచి స్కూల్లో చదివే అర్హత ఉండదమ్మా. నువ్వు వాళ్ల మాటల్ని పట్టించుకోకమ్మా. ఎవరైతే ఎదుటివాళ్లను ఎగతాళి చేస్తారో వాళ్ళు భవిష్యత్తులో అందరి ముందు తలదించుకోవాల్సొస్తుంది. అప్పుడు కూడా వాళ్ళు తమ తప్పుని తెలుసుకోలేకపోయారు అంటే జీవితంలో వాళ్ళు చాలా పెద్ద దెబ్బతింటారు. కాని నీలాంటి వాళ్ళు చరిత్రను తిరగరాస్తారు. సమయం అలాగే గడుస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఆ స్కూల్లో యాన్యువల్ ఫంక్షన్ డే వస్తుంది. స్కూల్ తరపు నుండి అనౌన్స్మెంట్ చేస్తారు, యాన్యువల్ డేలో అమ్మాయిలందరూ కూడా లెహంగా వేసుకుని రావాలని. కాని ఆశ దగ్గర అంత డబ్బు లేదు తను కొత్త లెహంగా కొని తన కూతురికి ఇవ్వడానికి. అమ్మా, యాన్యువల్ డేకి నేను వెళ్ళటం చాలా అవసరం. కాని లెహంగా వేసుకోకపోతే అక్కడ అలౌ చెయ్యరు. నేనేం చెయ్యాలమ్మా? నేను వేరే డ్రెస్ ఏవైనా వేసుకుని వెళ్తే అందరూ నన్ను ఎగతాళి చేస్తారు. నిధి మాటలు విని మొదటిసారి ఆశ మనసు విరిగిపోతుంది. తను సైలెంట్గా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆశ చాలా టెన్షన్ పడుతుంది. తను అలా నడుచుకుంటూ చాలా దూరం అడవిలోకి వెళ్ళిపోతుంది. తన కళ్లల్లోని కన్నీళ్లు కారుతూనే ఉంటాయి. అప్పుడే ఆశ దృష్టి నది మీద పడుతుంది. ఒక మొసలి గాయపడిన లేడి దగ్గరికి వెళ్తుంది. తన ప్రాణాలను లెక్క చెయ్యకుండా ఆశ మొసలి దగ్గరికి వెళ్తుంది. ఒక పెద్ద కర్ర తీసుకొని ఆ మొసలిని కొడుతుంది. కాసేపట్లోనే మొసలి నీళ్లల్లోకి వెళ్ళిపోతుంది. ఉన్నట్టుండి ఆ లేడి ఆశాని చూసి,
నువ్వు నా ప్రాణాలు కాపాడావు. నువ్వు చాలా మంచి మనిషివి. మంచి మనుషులు ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉంటారు.
లేడి మాట్లాడ్డం చూసి ఆశ ఆశ్చర్యపోతుంది. నువ్వు లేడివి కదా, నువ్వు మనిషి భాషలో ఎలా మాట్లాడుతున్నావ్?
నేను ఒక మాయాలేడిని. నువ్వు నాకు సాయం చేశావు, నేను నీకు సాయం చేస్తాను. నేను నా మాయాశక్తితో నీకు భూతకాలంలో జరిగిన పనులన్నీ చూశాను. నాకు తెలుసు నువ్వు ఎందుకు బాధపడుతున్నావో.
నీకు తెలిసినప్పుడు మరి చెప్పు, నేను ఏం చెయ్యాలి? నిజమేంటంటే ఇవాళ నేను పూర్తిగా కృంగిపోయాను.
నువ్వు చాలా ధైర్యవంతురాలివి. నువ్వు ధైర్యాన్ని కోల్పోకు. ఎదురుగా ఆ చెట్టును చూశావు కదా, దాని కింద ఒక మాయా పేపరుంది. నువ్వు ఆ పేపర్తో నీ చేతులతో నీ కూతురు కోసం ఒక లెహంగాను కుట్టు. నీ జీవితం మారిపోతుంది.
ఆ మాట చెప్పి లేడీ అక్కడ్నుంచి మాయమైపోతుంది. ఆశ చూసేసరికి ఒక చెట్టు కింద చాలా అందమైన రంగుల కాగితం ఉంటుంది. అది ఏ యాంగిల్లోనూ కూడా కాగితంలా అనిపించదు. ఆశ వెంటనే ఆ మాయా కాగితాన్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. తను ఒక్క రాత్రిలోనే తన కూతురి కోసం తను చాలా అందమైన లెహంగాని కుడుతుంది. అమ్మా, నువ్వు చాలా అందమైన లెహంగాని కుట్టావు. నీకీ బట్ట ఎక్కడ దొరికింది? ఇది అచ్చం పేపర్లాగా అనిపిస్తోంది. నిధి, ఇది కాగితమేనమ్మా. ఇంతకంటే నువ్వు నన్ను ఇంకేమీ అడగొద్దు. వెళ్ళు, నీ యాన్యువల్ ఫంక్షన్ డే కోసం ఏర్పాట్లు చేసుకో. నాకు నమ్మకం ఉంది, ఈ సంవత్సరం బెస్ట్ స్టూడెంట్ అవార్డు నీకే దక్కుతుంది. ఆశ ఆ లెహంగాని వేసుకుని తన స్కూల్కి వెళ్తుంది. తన లెహంగాని చూసి కిరణ్ ఇంకా తన క్లాస్ టీచర్ ఎగతాళి చెయ్యాలనే అనుకుంటారు. ఈ పేదరాలి లెహంగా చూస్తే కాగితంలా అనిపిస్తోంది. మీరు ఓకే అంటే నేనీ కాగితం లెహంగాని నీళ్లల్లో తడిపేస్తాను. ఏం చేసినా చాలా జాగ్రత్తగా చెయ్యి కిరణ్. ఎందుకంటే నిధి ఈ స్కూల్ ప్రిన్సిపల్కి ఫేవరెట్ స్టూడెంట్. ఒకవేళ ఆవిడికి తెలిసింది అంటే ఆ తర్వాత నేను నీకేమీ హెల్ప్ చేయలేను. దాని గురించి మీరేం కంగారు పడకండి. కాసేపటి తర్వాత ప్రిన్సిపల్ నిధి పేరు స్టేజ్ మీద అనౌన్స్ చేస్తారు. కానీ నిధికి తెలీదు కిరణ్ స్టేజ్ వెనకాల పరదా వెనకాల దాక్కుని ఉందని. నిధి ఎప్పుడైతే స్టేజ్ మీదకి వస్తుందో కిరణ్ పరదా వెనక నుంచి తన లెహంగా మీద నీళ్లు పోస్తుంది. లెహంగా మీద నీళ్లు పడగానే ఉన్నట్టుండి లెహంగా చూస్తూ ఉండగానే వజ్రాల లెహంగాగా మారిపోతుంది. ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కళ్ళు పెద్దవి చేసుకుని ఆ వజ్రాల అందమైన లెహంగాని చూస్తారు. నీ లెహంగా చాలా అందంగా ఉంది నిధి. నమ్మలేకపోతున్నాను, ఇంత అందమైన లెహంగా నేను నా జీవితంలో ఎప్పుడూ చూడ్లేదు. ఈ సంవత్సరం best student of the year award నీకే దక్కుతుంది నిధి. ఇదిగో నీ అవార్డ్. తను తన లెహంగాని చూసి చాలా ఆశ్చర్యపోతుంది. కాని తను తన భావనల్ని అందరి ముందు చూపించుకోదు. అప్పుడే ఎంతో అందమైన అమ్మాయి నిధి దగ్గరకొచ్చి నిలబడుతుంది. హలో, నా పేరు సౌమ్య. నేను ముంబైలో చాలా పెద్ద ఫ్యాషన్ డిజైనర్ని. Best student of the year తీసుకున్నందుకు నీకు కంగ్రాచ్యులేషన్స్. Thank you ma'am. ఈ లెహెంగా చాలా అందంగా ఉంది. నువ్వీ లెహెంగా ఎక్కడ కొన్నావు?
ఈ లెహెంగా మా అమ్మ కుట్టి నాకిచ్చింది. అయితే దీన్ని కుట్టడానికి చాలా సమయం పట్టుంటుంది కదా? లేదు, తను ఒక్క రాత్రిలోనే ఈ లెహెంగా కుట్టి నాకిచ్చింది. What? Impossible! అదెలా సాధ్యమవుతుంది? ఒకవేళ అదే నిజమైతే మీ అమ్మ చాలా టాలెంటెడ్ అయ్యుండాలి. ఆవిడ ఇక్కడ కాదు, ఇంకెక్కడో ఉండాలి. నువ్వు ప్లీజ్ మీ అమ్మను నాకు పరిచయం చేస్తావా? మీరు ఇంతగా అడగాలా మేడం? నిధి సౌమ్యతో పాటు కారులో కూర్చుని వాళ్ల ఇంటికి వెళ్తుంది. హలో, నా పేరు సౌమ్య. ఈ లెహెంగాని మీరే కుట్టారా? ఆశ ఆ లెహెంగాని చూసి ఆశ్చర్యపోతుంది. కాని తను సౌమ్య ముందు ఏమీ మాట్లాడదు. అవును, ఈ లెహెంగాని నేనే కుట్టాను. మీరు కుట్టిన ఈ లెహెంగా క్లాత్ అద్భుతంగా ఉంది. ఒకవేళ నేను మీకు ఇలాంటివి ఇంకా కొన్ని లెహెంగాలు కుట్టివ్వమని అడిగితే మీరు నాకు కుట్టివ్వగలరా? ఆ తప్పకుండా తప్పకుండా కుట్టిస్తాను. సౌమ్య యాభై లక్షల చెక్కు ఆశాకి ఇస్తూ, ఇదిగోండి యాభై లక్షలకి చెక్. ఇక ఇవాల్టి నుంచి ఇటువంటి లెహెంగాలు మీరు నాకోసమే కుట్టివ్వాలి. మళ్ళీ మనం త్వరలోనే కలుద్దాం. ఆ మాట చెప్పి సౌమ్య అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా ఎలా జరిగిందమ్మా? నేను కాగితం లెహెంగానే కదా కుట్టిచ్చాను. తెలీదమ్మా, ఉన్నట్టుండి నా మీద ఎవరో నీళ్లు పోశారు. అప్పుడీ కాగితం లెహెంగా వజ్రాల లెహెంగాగా మారిపోయింది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? సౌమ్య గారితో అయితే నేను మొహమాటంతో ఏమీ చెప్పలేకపోయాను. ఆవిడ యాభై లక్షల చెక్కిచ్చారు. ఆవిడికి నేనిది తిరిగిచ్చేయడం మంచిది. అప్పుడే ఉన్నట్టుండి ఆశా తలుపుని ఎవరో కొడతారు. ఆశా నిధిని తీసుకుని బయటికి వెళ్తుంది. ఒక అందమైన యువకుడు ఆశా ముందు నిలబడతాడు. ఆ అందమైన యువకుణ్ణి చూసి ఆశా ఇలా అంటుంది, ఎవరు మీరు?
మీరు నన్ను గుర్తుపట్టలేదు. కిందటిసారి మీరు నన్ను లేడీ రూపంలో చూశారు. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది నేనెవరినో. నిజానికి నేను ఇది చెప్పడానికే వచ్చాను. మీరు ఈ లహంగాలో కొంత బట్టను తీసి దానిమీద నీళ్లు పోయండి. చూస్తూ ఉండగానే ఈ బట్ట చాలా పెద్దదిగా అయిపోతుంది. ఆ తర్వాత మీరు ఈ బట్టతో లహంగాలు కుట్టండి. కుట్టిన తర్వాత మీరు దానిమీద మళ్ళీ నీళ్లు పోయండి. ఆ కాగితం లెహంగా వజ్రాల లెహంగాగా మారిపోతుంది. నేను మీతో చెప్పాను కదా, మీ జీవితం ఇక మారిపోతుందని.
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆశ అతను చెప్పిన దాని ప్రకారం అలాగే చేస్తుంది. చూస్తూ ఉండగానే ఆశ సౌమ్య చెప్పిన ఆర్డర్ని పూర్తి చేస్తుంది. ఇక ఆశా పేరు టాప్ ఫ్యాషన్ ఛానల్లో వస్తుంది. ఇవాళ ఆశా ఫ్యాక్టరీలో వేల మంది ఆడవాళ్లు పనిచేస్తున్నారు. ఇక ఆశ ఇవాల్టికి ఆ మాయా బట్టని ఉపయోగిస్తుంది.
Koo Koo T V.